నమస్తే, నేను మీ జర్నలిస్ట్ రవిచంద్ర. రెడ్ల రాజ్యంలో కమ్మ లీడర్. ఏంటి ఈ రెడ్ల రాజ్యంలో కమ్మ లీడర్ అని చెప్తున్నామంటారా? అసలు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే మనందరికీ ముందుగా గుర్తొచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు అయితే, ఆ తర్వాత రెడ్లు గుర్తొస్తారు, ఆ రెడ్డి సామాజిక వర్గం గుర్తుకొస్తుంది. కానీ ఏదైతే రెడ్ల సామాజిక వర్గం అత్యధికంగా ఉన్నటువంటి ఒక జిల్లాలో కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక లీడర్ అనూహ్యంగా ఒక సంవత్సర కాలం నుంచి గ్రౌండ్ లెవెల్ ప్రిపేర్ చేసుకుంటూ తెరపైకి వచ్చారు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అనూహ్య ఓటమి చెందారో దాంట్లో భాగంగానే ప్రతి నియోజకవర్గం పైన ఆయన ఫోకస్ చేస్తూ వస్తున్నారు. అలాంటి దాంట్లోనూ ముఖ్యంగా ప్రకాశం జిల్లాలోని ఒంగోలు నియోజకవర్గం పైన ఆయన ఎక్కువగా ఫోకస్ చేస్తున్నట్టయితే తెలుసు. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నప్పుడు రాజభోగాలు అనుభవించినటువంటి బాలినేని శ్రీనివాస్ రెడ్డి అనూహ్యంగా ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుదన్నుగా ఉండాల్సిన ఒక నాయకుడు పార్టీని వీడి అటు జనసేన పార్టీలో చేరడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి పైన అర్థం లేని ఆరోపణలు చాలా వరకు చేశారు. దాంట్లో భాగంగానే ఖచ్చితంగా బాలినేని శ్రీనివాస్ రెడ్డికి చెక్ పెట్టాలనే ఉద్దేశంతో నియోజకవర్గం పైన మెయిన్ ఫోకస్ చేస్తూ వచ్చారు. అయితే ఇక్కడ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని ఇక్కడ సమన్వయకర్తగా పెడతారు అని చెప్పి ఒక టాక్ కూడా వినిపించింది. ఎందుకంటే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఒంగోలు నియోజకవర్గంలో బాలినేని శ్రీనివాస్ రెడ్డి అంటే వైసీపీ, వైసీపీ అంటే బాలినేని శ్రీనివాస్ రెడ్డి అనే విధంగా అప్పట్లో హవా కొనసాగింది. అందుకే బాలినేని శ్రీనివాస్ రెడ్డికి చెక్ పెట్టాలంటే ఖచ్చితంగా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తే తెరపైకి వస్తాడు అని చెప్పి అందరూ భావించారు. కానీ ఇక్కడ ఎప్పుడైతే ప్రకాశం జిల్లాకు వైవి సుబ్బారెడ్డి గారిని ఇక్కడ ఇన్ఛార్జ్గా పెట్టారో తర్వాత ఆయన శిష్యుడుగా పేరున్నటువంటి కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి చుండూరు రవిని ఇక్కడ ఒంగోలు సమన్వయకర్తగా తీసుకురావడంతో అందరూ కూడా ఒక రకంగా షాక్ అయ్యారు. ఏంటి కమ్మ సామాజిక వర్గం లీడరు ఇక్కడ ఎదుగుతాడా, అసలు నియోజకవర్గంలో ఇంతమంది కార్యకర్తల్ని నాయకులని సమన్వయం చేసుకోగలడా అని చెప్పి ఒక షాక్కు గురైన పరిస్థితుల్లో ఒక సంవత్సర కాలంగా అటు పూర్తిగా నిస్తేజంగా ఉన్నటువంటి వైసీపీ క్యాడర్ని నాయకులను దగ్గర చేసుకుంటూ బాలినేని శ్రీనివాసరెడ్డి పైన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇక్కడ దామచర్ల జనార్దన్ విజయం సాధించారు. కానీ ఇక్కడ సమన్వయకర్తగా ఉన్నటువంటి చుండూరు రవి ఎక్కడా కూడా దామచర్లకు వ్యక్తిగత విమర్శలు చేయకుండా కేవలం అక్కడ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అన్యాయాలపైన మాత్రమే విమర్శలు చేస్తూ నియోజకవర్గంలో కార్యకర్తలను నాయకులను సమన్వయం చేసుకుంటూ ఒక తాటిపైకి తీసుకొచ్చారు. ఈ సంవత్సర కాలంగా ఆయన పడిన కష్టము ఖచ్చితంగా హర్షించదగినది. ఎందుకంటే రెడ్డి సామాజిక వర్గం అధికంగా ఉండే అటువంటి ఆ నియోజకవర్గంలో ఒక కమ్మ లీడరు నియోజకవర్గాన్ని మొత్తం కూడా సమన్వయం చేసుకోవడం అంటే ఇక్కడ చాలా హర్షించదగిన విషయం. అలాంటి చోట ఇక చుండూరు రవి పూర్తిగా ఒక సంవత్సరం కాలం పాటు ఇక్కడ నియోజకవర్గం తిరిగారు. ఆయన ఒక యూత్ లీడర్గా తన రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగిస్తూ వచ్చారు. అలాంటి రాజకీయ ప్రస్థానం నుండి వచ్చిన ఆయనకు నియోజకవర్గంలో ఏ నాయకుడి దృష్టి ఎలాంటిది, వాళ్ళు ఏమనుకుంటున్నారు అని చెప్పి ముందే పసిగట్టి వాళ్ళ దగ్గరికే ఆయన వెళ్తూ వాళ్ళందరినీ కూడా తనకు అనుకూలంగా మార్చుకుంటూ నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తూ అటు కూటమి ప్రభుత్వం పైన వ్యక్తిగత విమర్శలు చేయకుండా కేవలం నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఆ పనులపైన మాత్రమే విమర్శలు చేస్తూ అటు నియోజకవర్గంలోని వైసీపీ క్యాడర్తో పాటు నియోజకవర్గంలో ప్రజలకు కూడా అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఏ సమస్య వచ్చినా నేనున్నాను అని చెప్పి ముందుకు వెళ్తూ ఆయన ఒక సంవత్సర కాలంగా ఆయన మొత్తంగా ఒంగోలు నియోజకవర్గానికి సంబంధించి ఆయన ఒక మెయిన్ లీడర్గా ఎదిగిపోయారు. ఇదే గనక ఈ మూడున్నర సంవత్సరాల్లో చుండూరు రవి గనక ఇలాగే నియోజకవర్గంలో పనులు గనక చేసి క్యాడర్తో గనక అందుబాటులో ఉంటే ఆయనకు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఖచ్చితంగా నియోజకవర్గానికి సంబంధించి అసెంబ్లీ టికెట్ వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అని చెప్పి ఇక్కడ రాజకీయ విశ్లేషకులతో పాటు వైఎస్ఆర్సీపీ శ్రేణులు కూడా ఖచ్చితంగా భావిస్తున్నాయి. మరి ఇలాంటి రెడ్ల సామాజిక వర్గం ఉన్నటువంటి అధికంగా ఉన్నటువంటి నియోజకవర్గంలో ఒక కమ్మ లీడర్ అనూహ్యంగా తెరపైకి రావడం, అందరినీ సమన్వయం చేసుకోవడం, అందరితో ఒక మంచి మార్కులు కొట్టేయడం అనేది నిజంగా గొప్ప విషయంగానే చెప్పుకోవాలి.